హలో అండి, నమస్తే అందరికీ. ఎండాకాలం సమయంలో శరీరానికి చల్లదనాన్ని, పోషకాలను అందించే ఆహారంపై దృష్టి పెట్టాలి. లేదంటే సమస్యలు తప్పవు. ప్రధానంగా ఫర్మెంటెడ్ రైస్ లేదా పులియపెట్టిన పెరుగన్నం తినడం మంచిది. దీంట్లో అనేక పోషకాలు ఉన్నాయి. పొద్దున్నే తినే పెరుగన్నంలోని ప్రోబయాటిక్స్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి గట్ బ్యాక్టీరియాను ఆరోగ్యంగా ఉంచుతుంది. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ఇది చాలా చాలా మంచిది. వేసవి ఎండల తాపానికి కడుపులో కూలింగ్ ఏజెంట్లా ఇది పనిచేస్తుంది. Calcium, B twelve, vitamin D, పీచు పదార్థం పుష్కలంగా లభిస్తుంది. ఎదుగుతున్న పిల్లల్లో బలమైన ఎముకలు, దంతాలకు కావలసినంత కాల్షియం అందిస్తుంది. వండిన అన్నాన్ని వేడిగా ఉండగానే ఒక గిన్నెలోకి లేక మట్టి పాత్రలోకి తీసుకోవాలి. అందులో పాలు పోసి తోడు పెట్టాలి. సన్నగా తరిగిన అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి కలిపి మూతపెట్టి రాత్రంతా అలాగే ఉంచితే చద్దన్నం తయారవుతుంది. ఉదయానికి అదనపు పోషకాలతో చక్కగా పులిసి ఉంటుంది. దీంట్లో తాలింపు వేసుకుని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని తినొచ్చు. ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది.